Fans.
Triple R cinema release అయి రెండేళ్లు దాటింది. ఇంతవరకు తారక్ నెక్స్ట్ మూవీ ఆడియన్స్ ముందుకు రాలేదు. కొరటాల దర్శకత్వంలో దేవర సినిమా చేస్తున్న జూనియర్ రిలీజ్ డేట్ విషయంలో ఇంకా కాన్ఫిడెంట్ గా అయితే లేరు. ఈ సిచ్యువేషన్ లో అభిమానులు ఫుల్ ఖుషి అయ్యే అప్డేట్ ఇచ్చారు తారక్.
ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా ఎమర్జ్ అయిన జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవర సినిమాలో నటిస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్లో రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమా ఫస్ట్ పార్ట్ షూటింగ్ దాదాపుగా ఫైనల్ స్టేజ్కు చేరుకుంది. అయితే రిలీజ్ విషయంలో మాత్రం ఇంకా సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. తాజాగా ఓ సినిమా ఫంక్షన్లో మాట్లాడిన తారక్ దేవర అప్డేట్ ఇచ్చారు. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్స్లో వినిపించని ఒక డైలాగ్ చెప్పారు. సినిమా కథ ఎలా ఉండబోతోందన్న క్లారిటీ కూడా ఇచ్చారు. అంతేకాదు, దేవర సినిమా అభిమానులు కాలర్ ఎగరేసుకునేలా ఉంటుందని కాన్ఫిడెంట్గా చెప్పారు జూనియర్.
కొంచెం ఓవర్ అయిందని అనుకోకపోతే ఒక చిన్న విషయం చెప్తాను. ఈరోజు చొక్కా వేసుకొని వచ్చాను. చొక్కాకి కాలర్ ఉంటుంది. దేవరా అనే చిత్రం రిలీజ్ లేట్ అయినా సరే రేపొద్దున మీ అందరూ గర్వంగా కాలర్ ఎగరేసుకునేలాగే ఆ చిత్రాన్ని ఆ చిత్రాన్ని మీకు అందించడానికి, మా ప్రేక్షక దేవుళ్ళు అందించడానికి మేము ప్రయత్నిస్తాం.
దేవర విషయంలో ఫస్ట్ నుంచి చాలా నమ్మకంగా ఉన్నారు తారక్. ట్రిపుల్ ఆర్ రిలీజ్ తర్వాత స్క్రిప్ట్ వర్క్ మీదే ఎక్కువ టైం కేటాయించారు. అంతా ఓకే అనుకున్న తర్వాతే సినిమాను సెట్స్ మీదకు తీసుకొచ్చారు. పక్కా ప్లానింగ్తో జెట్ స్పీడ్తో షూటింగ్ పనులు కానిచేస్తున్నారు. తారక్కు జోడీగా జాన్వీ కపూర్ టాలీవుడ్కు పరిచయం అవుతుండడం, విలన్గా సైఫ్ అలీ ఖాన్ నటిస్తూ ఉండడం కూడా దేవరకు కలిసొస్తుందన్న నమ్మకంతో ఉంది చిత్ర యూనిట్. అయితే అన్ని మంచి శకునాలే కనిపిస్తున్నా రిలీజ్ డేట్ విషయంలో క్లారిటీ లేకపోవడమే ఫ్యాన్స్ను ఇబ్బంది పెడుతోంది.